ఈరోజు ప్రోమోలో అదితి వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కలిసి డైనింగ్ టేబుల్ దగ్గర అన్నం తింటూ ఉంటారు. అదితి మాత్రం తినకుండా ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు అదితి వాళ్ళమ్మ, ఏంటమ్మా అతిథి తినకుండా ఏం ఆలోచిస్తున్నావని అదితిని అడుగుతుంది. అప్పుడు అదితి, ఏం లేదమ్మా, చిన్నప్పటి నుంచి అన్నదమ్ముల్లాగా కలిసి పెరిగిన ఇంద్ర గౌతమ్ ఒకరంటే ఒకరు ప్రాణంగా ఉండేవారు. అయితే ఇప్పుడు ఇంద్ర చనిపోయిన తర్వాత గౌతమ్ తన స్నేహితుడు ప్రాణానికి ప్రాణమైన వ్యక్తి చనిపోతే కొంచెం కూడా బాధ లేకుండా అహల్యని ఎలా పెళ్లి చేసుకున్నాడమ్మా, నాకు అదే అర్థం కావటం లేదు. అసలు నిజంగా గౌతమ్ అహల్యని పెళ్లి చేసుకున్నాడని వాళ్ళ అమ్మ వాళ్ళతో అంటూ ఉంటుంటే వాళ్ళ అమ్మ వాళ్ళందరూ షాక్తో అతిథి మాటలకి అవునన్నట్టుగా చూస్తారు. అదితికి వచ్చిన ఈ అనుమానంతో కథలో ఎలాంటి మలుపు తిరుగుతుందో రాబోయే ఎపిసోడ్స్లో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.